ముఖ్యంగా మా కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి ఈ ఫార్టీ కిలోమీటర్ రేడియేషన్ కంటోన్మెంట్ హైదరాబాద్కు లంగ్ స్పేస్ అని మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ అయినా తెలుసుకోవాలా, ఈ గ్రేటర్ హైదరాబాద్కి కంటోన్మెంట్ అనేది northern part of city greater హైదరాబాద్కి. ఇవాళ నువ్వు అవునన్నా కాదన్నా ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఆర్మీ మా పక్కన ఉన్నందుకు మాకు నిజంగానే లంగ్ స్పేస్ ఇది. దీన్ని ఎవ్వరు ఈ లంగ్ స్పేస్ని మాత్రం కంటోన్మెంట్ రేపు పొద్దుగాల ఇలా కంటోన్మెంట్ బోర్డు, రేపు పొద్దుగాల కంటోన్మెంట్ మున్సిపాలిటీ, ఈ కాన్స్టిట్యున్సీకి ఎంచి ఈ గ్రీనరీని ఎవ్వరు విడదీయలేరు. ఇలా పదివేల ఎకరాలు ఉన్న కంటోన్మెంట్ దాదాపు ఏడు వేల ఎకరాలు retained by Government of India, Ministry of డిఫెన్సే. ఇలా కంటోన్మెంట్ ఉన్నా కూడా సివిల్ ఏరియాస్, మేము సివిల్ ఏరియాసే, కంటోన్మెంట్తో లేకున్నా కూడా ఇలా కంటోన్మెంట్ మున్సిపల్గా మేము మర్జ్ అయినా ఈ సివిల్ ఏరియాసే. ఈ గ్రీనరీ అనేది ఎట్టి పరిస్థితుల్లో చెక్కు చెదరది. ఈ గ్రీనరీ అనేది కంటోన్మెంట్ ప్రజలుగా మా సొత్తు కాబట్టి ఈ గ్రీనరీ గురించి కూడా చింతపడాల్సిన అవసరం ఏం లేదు. ఇవాళ ఏమని అంటే ఏమంటాడు, మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే మేము అడ్డుకుంటున్నామా, మేము welcome చేస్తాం కదా, welcome చేస్తారు. ఒక మోరీ లైన్ వేయాలంటేనే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఆర్డర్ రావాలా? ఏ విధంగా నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ని స్టేట్ గవర్నమెంట్ని ఆహ్వానిస్తావు? ఎస్ఆర్ ఎస్ఆర్డిపి ప్రాజెక్ట్ కే కేవలం మనకు ఎస్ఎన్డిపి ప్రాజెక్టు ప్యాట్నీ నాలాకాడికే ఆగిపోయింది. నువ్వు పర్మిషన్ ఇవ్వకనే కదా ఆగిపోయింది. నువ్వు పర్మిషన్ ఇస్తే ఎంటైర్ కంటోన్మెంట్లో నాలాలన్నీ బాగుపడుతుండే. ఏమని అంటే అంటారు పట్టాలు పట్టాలు మీరు పదిహేను రోజులలో నేను ఆర్డర్ తీసుకొచ్చేస్తా, పట్టాలు ఇచ్చేస్తా, మేము ఫ్రీ హోల్డ్ చేసేస్తే ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేస్తే కంటోన్మెంట్లు ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వచ్చు అని అంటున్నారు మీరు. ఇలా మీ బాధ్యత కాదా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక ఎంపీని మేము గెలిపించి పంపిస్తలేమా? అంటే ఎంతసేపు ఈడున్న పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ స్టేట్ గవర్నమెంట్దే ఉంటుందా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఉంటుందా? కేవలం ఈ కంటోన్మెంట్లు ఉన్న కరప్షన్ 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 దాన్ని ఎట్లా కాపాడుకోవాలన్న ఒకటే ఉద్దేశంతో ఇలా కంటోన్మెంట్ విలీనాన్ని మీరు అడ్డుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. కంటోన్మెంట్ ప్రజలకి న్యాయం చేసే టైం వచ్చింది. ఇవాళ ఇన్ని రోజులు మిమ్మల్ని కంటోన్మెంట్ ప్రజలు కడుపులో పెట్టుకొని చూసుకున్నందుకు వాళ్ళ రుణం తీర్చుకోండి. మీరు అయినా చేసేది ఏం లేదు. కల తలకిందులు తపస్సు చేసినా కూడా మర్జర్ అనేది అయ్యేది అయిపోతూనే ఉంటుంది. మీరు ఏం చేసేదే లేదు. కాకపోతే ప్రజలు వీళ్ళ డైలాగులని కొద్దిగా డిసప్పాయింట్ కావద్దండి. మీరు మాకు చాలా హ్యూజ్గా కాల్ చేస్తున్నారు. ఏం వీళ్ళతో అయ్యేది ఏం లేదు. విలీనం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం సాధించినాం, సాధిస్తున్నాం, సాధించేసినాం కూడా అయిపోతుంది.
డిఫెన్స్ ల్యాండ్లలో ఉన్న ప్రజలకు పట్టాలు ఇవ్వడానికి ల్యాండ్ ఎక్స్చేంజ్.
అదే అదే ఓకే.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ దాదాపు ఈ నెల రోజుల నుంచి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలా ఎవరికి ఇచ్చే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు విలీనం మీద. ఇది కరెక్ట్ కాదు. ఈ విలీనం అనేది నేటిది కాదు. దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇవాళ దాకా విలీనం మీద ఎన్నో రికమెండేషన్స్ ఉన్నాయి. వాటన్నిటి దరిమిలానే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికాస్ మంచ్ పోరాటాన్ని గుర్తించి ఇవాళ విలీన అంశాన్ని పెద్ద ఎత్తున ప్రపోజల్స్ అన్నీ తీసుకొచ్చి మూవ్ చేయడం జరుగుతుంది. ఈ టైంలో ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే పలానా దగ్గర అన్యాయం జరుగుతుందని ఎత్తి చూపించాల్సిన నాయకులే ఇవాళ ప్రజలకు అన్యాయం చేసే విధంగా మాట్లాడుతుండ్రు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఎగ్జాంపుల్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కంటోన్మెంట్ ఎంత దూరం అనేది రీసెంట్లీ రిలీజ్ చేసిన కేంద్ర బడ్జెట్ల కంటోన్మెంట్కు కేటాయింపులు లేవు, రాష్ట్రం రిలీజ్ చేసిన రాష్ట్ర బడ్జెట్ల కంటా కంటోన్మెంట్కు కేటాయింపులు లేవు. అంటే మనం కంటోన్మెంట్ ఏడున్నట్టు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు దూరం ఉన్నట్టు. ఇది ఒక అటానమస్ బాడీ. ఈ అటానమస్ బాడీ సర్వైవల్ కావాలంటే మనం కట్టే ట్యాక్సుల మీద మన టీపీటీ ఛార్జెస్తోనే సర్వైవల్ కావాలా. ఇవాళ ఇంత జనాభా పెరిగిపోయింది, ఏ విధంగా సివిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ అయితే ఏ విధంగా డెవలప్మెంట్లో ముందుకు పోతాం? కాబట్టి ఇవాళ జిహెచ్ఎంసీ బడ్జెట్ చూసుకుందాం. దాదాపు పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ బడ్జెట్కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఖుద్దు జిహెచ్ఎంసీకి ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది. ఇంత పెద్ద సంస్థతోని మనం మర్జ్ కాబోతున్నాం అంటే ఫస్ట్ మనం సంతోషించాలి. సంతోషించాలి పోయి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు కూడా బడ్జెట్ లేనిది, అసలు బడ్జెట్ ఇయరే లేనిది, బడ్జెట్ ప్రవేశపెట్టని కంటోన్మెంట్తో ఎన్ని రోజులు ఉన్నా మన అభివృద్ధి అనేది దీన్నే ఉంటుంది. కాబట్టి ఈ వ్యతిరేకంగా ఏవైతే శక్తులు పనిచేస్తున్నాయో కేవలం వీళ్ళ స్వార్థ రాజకీయాల అవసరాల గురించే తప్పితే ప్రజల అభివృద్ధి, ప్రజల మనుగడకు పనికొచ్చేటి కావు. కేవలం వాళ్ళ స్వార్థ ఆలోచనలు, వాళ్ళు బాగుంటే చాలు, ప్రజలు ఏమన్నా కానీ అన్న ఆలోచనల వీళ్ళు కుయుత్తులన్నీ మన్నుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది కంటోన్మెంట్ జిహెచ్ఎంసీతో మర్జ్ అయితే మనకున్న లాభాలు ఒక టౌన్ ప్లానింగ్ అనే కాదు, మనకు S N D P, S R D P, schools, colleges, hospitals, even హైదరాబాద్తో పార్ ఈక్వల్గా మనం డెవలప్ అవుతాం. కాబట్టి ఈ విలీనాన్ని అడ్డుకుంటున్న ఈ శక్తులు అసలు కంటోన్మెంట్ ప్రజల ఇక కంటోన్మెంట్ ప్రజలు వాళ్ళకి సరైన బుద్ధి చెప్తారు. కాబట్టి ప్రజలు ఈ వారం పది రోజుల నుంచి వీళ్ళు లైవ్ స్ట్రీమ్లని, ఆ మీడియా మీటింగ్ అని, ఈ మీడియా మీటింగ్ అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుర్రు. ఇది ప్రజలు ఎవ్వరు నమ్మొద్దండి. రీసెంట్లీ అసెంబ్లీలో సీఎం గారే ప్రకటించిండ్రు కంటోన్మెంట్ విలీనం కాబోతుంది అనేసి. కంటోన్మెంట్ విలీనం ఒకటి తథ్యం. ఈ వ్యతిరేక శక్తులు తలకిందులు తపస్సు చేసినా కూడా ఈ విలీనం అనేది కొనసాగుతుంది. మనం హైదరాబాద్తో పాటుగా ధీటుగా అభివృద్ధిలో ముందుకు పోతాం. కాబట్టి ప్రజలుగా విలీనం అయిన తర్వాత ఈ వ్యతిరేక శక్తులకు మీరే బుద్ధి చెప్పాలా? బుద్ధి చెప్పి వాళ్ళకి చర్మగీతం పాడాల్సిందిగా నేను అపీల్ చేస్తున్నా. ఇంకోటి ఎంప్లాయీస్, ఎంప్లాయీస్కి కూడా ఎటువంటి అన్యాయం లేదు ఈ మర్జింగ్లో. ఎంప్లాయీస్కి కూడా చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉంటుంది. ఇలా ఎంప్లాయీస్ యూనియన్స్ కూడా వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఇలా కంటోన్మెంట్ ఎంప్లాయీస్ అనేది ఎటువంటి వాళ్లకు ప్రమోషన్స్ అనేటివి లేవు. మీరు ఫస్ట్ వాళ్ళ ప్రమోషన్స్ గురించి కొట్లాడండి. ఎందుకంటే రేపు పొద్దుగల్లా జిహెచ్ఎంసీలో మర్జ్ అయిన తర్వాత వాళ్ళు అన్యాయానికి గురవుతారు ప్రమోషన్ కాకపోతే. ఇలా మజ్దూరులు ఉన్నోళ్ళు వాళ్ళు ఏదో పోస్టులో పనిచేస్తున్నారు. కాబట్టి విలీనానికి ముందు వాళ్ళకు ప్రమోషన్స్ కావాలా, మాకు బెటర్ ఇంక్రిమెంట్స్ ఉండాలని కొట్లాడండి. అంతేగాని విలీనం ఆపితే మనకు అన్ని విధాలుగా లాభం జరుగుతుందని చెప్పి ఎంప్లాయీస్ గొంతు కూడా కొయ్యొద్దు ఈ ఎంప్లాయీస్ యూనియన్స్ అని చెప్పి నేను మనవి చేస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఏదేమున్నా కంటోన్మెంట్ విలీనంతోనే మన అభివృద్ధి, కంటోన్మెంట్ విలీనంతోనే మన అభివృద్ధి. ఈ కంటోన్మెంట్ వ్యతిరేక శక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల గురించే మాట్లాడుతున్నారు తప్ప కంటోన్మెంట్ ప్రజలకు కాదన్న ఈ సత్యాన్ని మీరు గ్రహించాలా. విలీనం అతి త్వరలోనే సాధిస్తాం, అయిపోతుందన్న పూర్తి నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాం. Thank you.
అలాగే ఫుల్ బోర్డు ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రావడం జరిగింది. అది ఎక్కడో మధ్యప్రదేశ్లో జరిగిన ఇష్యూకి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. డిఫెన్స్ ల్యాండ్లలో ఉన్న ఎన్క్రోచర్స్ అందరు ఓట్లు తొలగించాలనేసి ఆ ఆర్డర్ని బూచిగా చూపించి బోర్డు సమావేశంలో తీర్మానం పాస్ చేసినప్పుడు వీళ్ళంతా కూడా బోర్డు సభ్యులే అప్పుడు. కానీ అప్పుడు అందరు చేతులు లేపారు, ఓకే తెలు తొలగించండి, సుప్రీంకోర్టు ఆర్డర్ మేము ఏం చేయాలని. కానీ ఒక విషయాన్ని వీరు మర్చిపోయారు. Supreme court judgement Secunderabad cantonment and Aurangabad కంటోన్మెంట్కి వర్తించదు అని ఆ రోజు నేను నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ స్పైట్ ఆఫ్ that They are deleted thirty thousand votes of the cantonment various wards. ఇది చాలా చట్ట విరుద్ధము, అన్కాన్స్టిట్యూషనల్, మరి ఫండమెంటల్ రైట్ని వైలేట్ చేయడం తప్పిస్తే మరొకటి కానే కాదు. ఈ ఆఫ్టర్ ఆల్ ముప్పై వేల ఓట్లను రీఇన్స్టేట్ చేయలేని సభ్యులు కంటోన్మెంట్ అభివృద్ధిని ఎలా చేస్తారని ప్రజలను నమ్మమంటారు అనేసి నేను ప్రశ్నిస్తున్నాను వీళ్ళని. ఆఫ్టర్ ఆల్ ఇది ఫండమెంటల్ రైట్, ఓటు హక్కు అనేది మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇటువంటి హక్కు కాలరాసినప్పుడు కూడా అది కూడా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఈ కంటోన్మెంట్కి వర్తించని జడ్జిమెంట్ని తీసుకొని బోర్డులో తీర్మానం చేసి అమాయక ప్రజానీకాన్ని ముప్పై వేల కోట్లను తొలగించినారంటే బోర్డు సభ్యులు ఉండి ఎందుకు, బోర్డు సభ్యులని ప్రజలు ఎన్నుకొని బోర్డుకు పంపించడం ఎందుకు? అలాగే ఒక ఎంపీ ప్రజాభిప్రాయంతో ప్రజల ఓట్లతో పార్లమెంట్కి పంపిస్తే మళ్ళా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ దగ్గరికి పోయి ప్రజల అభిప్రాయాలు సేకరించాలని అంటాడు. ఇది చాలా అమాయకత్వం. ప్రజలే అభిప్రాయం చేసి ఆయనని అక్కడికి పంపిస్తే ఇంకా ఇంకేం ప్రజాభిప్రాయం అండి? నూట నలభై కోట్ల జనాభా ఒక్కొక్కరు పోయి మాట్లాడతారా గవర్నమెంట్తోని? కాదు కదా. అలాగే మన డెమోక్రసీకి అర్థం తెలియని వ్యక్తులందరూ కూడా నాయకులు అయితే డెమోక్రసీ ఎలాగ బాగుపడుతుందని నేను ప్రశ్నిస్తున్నాను. Thank you.
Fan బంద్ చేయన్నా.
ఓకే నాన్న, ఈరోజు కంటోన్మెంట్ వికాస్ మంచ్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశము కొందరు నాయకులు కంటోన్మెంట్ విలీనాన్ని అడ్డుకోవడానికి, ప్రజలను తప్పుదారి పట్టించడానికి చేస్తున్న ప్రయత్నాలను మేము తిప్పికొడుతూ మరి ప్రజలకు మంచి చెడు ఏంది, విలీనమైతే లాభాలేంది, విలీనం కాకపోతే మరి నష్టాలేంటి, మరి కంటోన్మెంట్ చరిత్ర ఏంటి, ఈ విషయాలపై మేము క్షుణ్ణంగా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ద్వారా ఈ యొక్క సమాధానాన్ని, ఈ యొక్క ఈ మా యొక్క ఈ ప్రెస్ మీట్ ఉద్దేశాన్ని మేము ప్రజలకు తెలియజేయడానికే మేము ఈ ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేశాము. మిత్రులారా, ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ కంటోన్మెంట్ బడ్జెట్. కంటోన్మెంట్కి బడ్జెట్ ఇయర్ అనేది ఉందా? ఒకవేళ ఉంటే బడ్జెట్ ఇయర్ ఏంటి, యాన్యువల్ బడ్జెట్ ఎంత? ఈ విషయాలను ఇంతవరకు ఎన్ని బోర్డు మీటింగ్లలో ఒక్కసారైనా ఒక్క సంవత్సరమైన బడ్జెట్ విశేషాలను శ్వేతపత్రం ద్వారా విడుదల చేసి మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేసిన దాఖలాలు ఏదైనా ఉన్నాయా అని ప్రశ్నిస్తున్నాను సూటిగా. ఎప్పుడు చూసినా రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యలేదు, కేంద్ర ప్రభుత్వం ఇయ్యలేదు, అక్కడ ఇక్కడ అడుక్కోవడం తప్పిస్తే కంటోన్మెంట్ కంటూ ఒక సొంత నిధి లేదా?
కంటోన్మెంట్కి బడ్జెట్ ఇయర్ లేదా? బడ్జెట్ కూడా లేని కంటోన్మెంట్ ఫ్యూచర్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, మరి ప్రజలకు ఏ విధంగా వీరు సౌకర్యాలు అందిస్తారు అనేది సూటి ప్రశ్న. అదే పక్క జిహెచ్ఎంసి తీసుకోండి. జిహెచ్ఎంసీలో యాన్యువల్ బడ్జెట్ రిలీజ్ చేస్తారు. ఈ సంవత్సరం కూడా twenty four twenty five budget కూడా ఆమోదించడం జరిగింది. ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ అక్కడ రిలీజ్ చేసినారు, సివిక్ బాడీ బడ్జెట్. మరి ఆ విధంగా కంటోన్మెంట్లో ఏదైనా ఉందా? చూపించమనండి, లేదా స్టేట్మెంట్ రిలీజ్ చేయమండి. ఈచ్ వాడికి ఎంతెంత బడ్జెట్ రిలీజ్ చేస్తున్నారు ఎవ్రీ బడ్జెట్ ఇయర్లో విడుదల చేయమనండి, శ్వేతపత్రం ప్రజలకు తెలుస్తుంది. మళ్ళీ అంటారు కంటోన్మెంటే వద్దు, విలీనం వద్దు అని. ఇది కేవలం ప్రజలను తప్పుదారి పట్టించడం తప్ప మరొకటి కానే కాదు. అలాగే కంటోన్మెంట్ భూముల విషయానికి వస్తే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో అప్పటి board P Jagannatham vice president గారి ఆధ్వర్యంలో ఒక రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఏంటి ఆ రిజల్యూషన్? ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, రక్షణ శాఖకు కూడా ఎటువంటి సంబంధం లేదు. ఈ భూములన్నీ కూడా ప్రైవేట్ భూములు, స్టేట్ గవర్నమెంట్ భూములు ఆర్ నిజాం సర్కార్ వారసుల భూములు తప్ప కంటోన్మెంట్కి ఒక ఇంచ్ అనగా రక్షణ శాఖకు ఒక ఇంచ్ స్థలం కూడా ఇక్కడ లేదు అని వాళ్ళు రిజర్వేషన్ పాస్ చేసి అప్పటి హోమ్ మినిస్టర్ రక్షణ శాఖ మంత్రికి వారు ఆ తీర్మానాన్ని పంపించడం జరిగింది. ఆ తీర్మానం పంపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందిస్తూ ఆ తీర్మానాన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ సస్పెండ్ జరిగిన సందర్భంలో ఎన్నో కరెస్పాండింగ్ జరిగింది, ఇంటర్నల్ యుద్ధం జరిగింది కంటోన్మెంట్ బోర్డు సభ్యులకు మరియు కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ అధికారులకు. ఆ చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. కేవలం ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి వాళ్ళు ఓట్లు తీసుకొని మా సామ్రాజ్యం ఎక్కడ కూలిపోతుందో అని ప్రజలను తప్పుదారి పంచ పట్టించడం కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఇంకొక విషయం, నైన్టీన్ నైంటీ వన్ నైంటీ టూలో అప్పటి A G advocate general G Ramaswamy గారు ఒక లీగల్ ఒపీనియన్ ఫామ్ చేయడం జరిగింది, ఇష్యూ చేయడం జరిగింది సికింద్రాబాద్ అండ్ ఔరంగాబాద్ కంటోన్మెంట్ మీద.
ఏమని, ఇక్కడ కొన్ని ప్రాపర్టీస్ విషయంలో వారికి వినతి పత్రాలు పోయాయి ఏజీ గారికి, ఈ ప్రాపర్టీస్ మీద లీగల్ ఒపీనియన్ ఇవ్వండి మాకని, cantonment property, Secunderabad cantonment properties మీద. అయితే ఆయన ఆ డాక్యుమెంట్ నన్ను పరిశీలించిన తర్వాత ఒక గొప్ప లీగల్ ఒపీనియన్ని ఫామ్ చేసి దాన్ని విడుదల చేయడం జరిగింది. కంటోన్మెంట్లో ఉన్న భూములన్నీ కూడా నిజాం సర్కార్ భూములు, ప్రైవేట్ భూములు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన భూములు తప్ప రక్షణ శాఖకు సంబంధించిన భూములు ఏమీ లేవు. ఒకవేళ రక్షణ శాఖ ఈ మా భూములని అనుకుంటే వారు కోర్టుకు వెళ్ళి తీర్మానాలు తీసుకొని రావాలి, కోర్టు జడ్జిమెంట్ తీసుకొని వచ్చిన తర్వాతనే ప్రజల వద్దకు రావాలనేసి ఆ యొక్క లీగల్ ఒపీనియన్ చాలా క్లియర్గా చెప్తుంది. అలాగే మిత్రులారా, నైన్టీన్ నాట్ సిక్స్లో నోటిఫికేషన్ నంబర్ ఫార్టీ వన్ ద్వారా పదమూడు విలేజ్లను ఇక్కడ కంటోన్మెంట్లో మర్జ్ చేయడం జరుగుతుంది జరిగింది. ఆ పదమూడు విలేజ్ల ఈరోజు కంటోన్మెంట్ సివిల్ ప్రాంతాలు. ఆ పదమూడు విలేజ్లు ఈరోజు కూడా కంటోన్మెంట్ అసెస్మెంట్ రికార్డులో పొందుపరచబడి ఉన్నాయి. పన్నెండు విలేజ్లుగా నమోదై ఉన్నాయి, కానీ ఇంకొక విలేజ్ పేరు రాయలేదు. ఎందుకంటే అది లాలాపేట్, పదమూడో విలేజ్ లాలాపేట్ సికింద్రాబాద్ డివిజన్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న ఈ పదమూడు విలేజ్లే కంటోన్మెంట్ సివిల్ ప్రాంతాలు. ఈ ప్రాంతాలనే మేము విలీనం చేయమని కోరుతున్నాం తప్పిస్తే ఆర్మీ అధికారుల ప్రాంతాలను, ఆర్మీ యొక్క కాన్ఫిడెన్స్ ల్యాండ్స్లను మేము అడగడం లేదు. కాబట్టే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఇది సరి అయిన డిమాండ్ వీళ్ళది కాబట్టి ఈ సివిల్ ప్రాంతాలన్నింటినీ కూడా మేము విలీనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు ఒక కమిటీని కూడా ఫామ్ చేసి కమిటీ రిపోర్ట్ తీసుకొని వీరందరూ కూడా దాన్ని పరిశీలించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది.
అన్నా?
మాట్లాడితే మాకు మాకు మసాలా దొరుకుతుంది.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ ఆ, ఏదైతే ఎంచుకున్న పందా ఉందో, ఏదైతే టార్గెట్ మేము పెట్టుకున్నామో అది అతి త్వరలో కంప్లీట్ కాబోతుంది. దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. ఏ ఢిల్లీ చక్కర్లు కొట్టినా, ఏ ఢిల్లీ రోడ్ల మీద ఫోటోలు దిగి ఏదో నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని ఫోటోలు పెట్టి ఆ, చెప్పినా అయ్యేది ఏమి లేదు. ఆ ఫోటోలు పెట్టుకునే బదులు తమ నామినేషన్ నామినేటెడ్ మెంబర్ పెంచుకోవడానికి ఫైళ్ళు పట్టుకొని కాంట్రాక్టర్ బిల్లులు ప- ఆ, రిలీజ్ చేసుకొని దాంట్లో కమిషన్లు తీసుకోవాలని పనిచేసే బదులు మీరు దాదాపు ఎనిమిది వందలు plus or minus subject to correction వచ్చే సర్వీస్ ఛార్జెస్ మీరు సన్ మీ రాష్ట్ర ప్రెసిడెంట్ బండి సంజయ్ గారితో ఇదే కంటోన్మెంట్ల ఆ, పాదయాత్ర చేసి నేను ఇప్పిస్తా నా బాధ్యత అని లాస్ట్ టర్మ్లో అన్నారు. ఇప్పటి వరకు రూపాయి రాలే. ఇంకో టర్మ్ వచ్చింది, బీజేపీ ప్రభుత్వం ఉంది, పక్క రాష్ట్రాలకు ఎన్నో కోట్ల కోట్లు కోట్ల కోట్లు నిధులు పోతున్నాయి. ఇక్కడ ఎం ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇక్కడ నామినేటెడ్ మెంబర్ బీజేపీ ఉన్నాడు. ఏమన్నారు? డబుల్ ఇంజన్ సర్కార్. ఇప్పుడు కంటోన్మెంట్లు ఉన్నది డబుల్ ఇంజన్ సర్కారే కదా, మీరే కదా పార్టీ నుంచి నామినేట్ అయి ఉన్నారు, మీదే కదా ఢిల్లీలో ప్రభుత్వం ఉన్నది, మీదే కదా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మీదే, ఇక్కడ కంటోన్మెంట్ల నామినేషన్ పదవి ఉన్నది మీదే. ఇక్కడ వేరే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చెయ్యాలన్నా మా వాళ్ళకి లిమిటేషన్స్ ఉన్నాయి. మీరు ఎనిమిది వందల కోట్ల గురించి ఏ ఒక్క నాయకుడన్నా నోరు తెరిచి ఎందుకు మాట్లాడరు? పది పది మంది ప్రెస్ మీట్లు ఇట్లా నిలబెట్టుకొని, వెనకాల నిలబెట్టుకొని, ముంగట కూర్చొని ఢిల్లీలో ఫోటోలు దిగి మాట్లాడతారే తప్ప మీ ఎనిమిది వందల కోట్లు ఏడున్నాయి, ఇడిచేసిర్రా, మీకు చిత్తశుద్ధి లేదా, దాని గురించి మాట్లాడారు. కానీ ముప్పై వేలు ము- రెండు ఆ, ముప్పై కోట్లు ఇరవై కోట్లు అని టీపీటీ ఛార్జెస్ గురించి మాట్లాడారు. అది రెగ్యులరైజ్ అయిపోయింది, every now and then release అవుతున్నాయి, దాని గురించి మాట్లాడతారు కా- తప్ప మీకు రా మీరు చేయాల్సిన మీ జోబులు ఉన్న పైసలు మాత్రం మాట్లాడరు, మంది నుంచి వచ్చే పైసల గురించి మాట్లాడతారు. అంటే మీరు ఏంది, what you want to prove? అంటే మీకు చిత్తశుద్ధి లేదు, ఏదో టైం పాస్కి మేము మాట్లాడాలి అంతే. మీకు కంటోన్మెంట్ మీద నిజమైన చిత్తశుద్ధి, మీకు గింతనైనా రెస్పాన్సిబిలిటీ, అభి మీకు ఏం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే మీకు కంటోన్మెంట్ ఒక నామినేషన్ పదవి ఇచ్చింది ఇచ్చింది మీరు నిలబెట్టుకున్న దానికి మీరు న్యాయం చేయాలి. పైసలు సర్వీస్ ఛార్జెస్ తెచ్చి న్యాయం చేయండి, లేకపోతే రెసిగ్నేషన్ ఇచ్చి ఇంట్లో కూర్చోండి. జై కంటోన్మెంట్ వికాస్ మంచ్.